విశాఖ రాజధాని ఒక బూటకం, త్వరలోనే తెదేపాలో చేరతా. సో మీరు చూసుకున్నట్లయితే ఏపీ రాజకీయాల్లో రసవత్తరంగా, అదేవిధంగా ఏపీ రాజధానిపై కూడా రసవత్తరాలు అయితే చోటు చేసుకున్నాయి. ఉత్తరాంధ్రను మోసం చేసేందుకు రాజధాని పేరుతో జగన్ ఆడుతున్న నాటకం అంతా కూడా బూటకమే అనే విషయాన్ని ఈ ప్రాంత ప్రజలు గుర్తించాలని సినీ నిర్మాత నట్టి కుమార్ అయితే అన్నారు. శుక్రవారం చోడవరంలోని పూర్ణ థియేటర్లో ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. తాను వైకాపాకు సానుభూతిపరుడిగా ఉండేవాడినని, జగన్ తీసుకుంటున్న నిర్ణయాలతో విసిగిపోతున్నానని, అంతా రెడ్డి కుల పాలన చేశారని విమర్శించారు. త్వరలోనే తాను చంద్రబాబును కలిసి తెదేపాలో చేరనున్నట్లయితే వెల్లడించారు. వైకాపా తమలాంటి వాళ్ళను తమ స్వార్థానికి వినియోగించుకుంటుందని ఆయన విరుచుకుపడ్డారు. విశాఖ ఎంపీ సత్యనారాయణ దాదాపు రెండు వేల కోట్ల విలువైన చర్చి ఆస్తులను సొంతం చేసుకున్నారని ఆయన ఆరోపించారు. ఈ ఆస్తులను అమ్మటానికి లేదా కొనటానికి వీలు లేదన్నారు. అయినా సరే అధికారం అడ్డు పెట్టుకొని చర్చికి కెనడా వాసులు ఇచ్చిన భూములను దోచేస్తున్నారని దుయ్యబట్టారు. విశాఖకు కోట్లాది రూపాయల విలువైన పరిశ్రమలు వస్తున్నట్లు పరిశ్రమల మంత్రి అమర్ చెబుతున్నారని, ఎక్కడ ఏమి వచ్చాయో చెప్పాలంటూ నిలదీశారన్నమాట. చంద్రబాబు ఆలోచన విధానానికి ప్రజల బలం ఉన్న పవన్ కళ్యాణ్ తోడవడంతో జగన్కు మతిపోతుందన్నారు. దీంతో దండయాత్రలు చేస్తున్నారని కూడా విమర్శించారన్నమాట. సో ఈ విధంగా ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.